నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా ఇప్పుడు చేస్తాడు సార్ నీకోసం వన్ జీరో ఎయిట్ నువ్వు పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు నువ్వు చనిపోయినా అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు నీ నీకోసం ఏడు చేత పని నువ్వు కాగిపట్ సార్ ఇక్కడ సార్ అడ్డమైందే తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని ఇచ్చాడు డబ్బులు సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజ్ కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపలి దారిపోతే ఎట్లు మరి ఎవరికే లోపలికే దారి పట్టుకున్నాం పట్టుకున్నాం రాయిని పట్టుకున్నా అయితే మా వాళ్ళు